Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి, brs సర్వాధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు, అదే kcr సిట్టింగ్ జడ్జి ముందుకు హాజరు కాక తప్పనిసరి పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. kaleshwaram ఫైల్స్ను తెరుస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ఈ కాళేశ్వరంలో జరిగిన అవినీతి అక్రమాలపై దృష్టి సారించింది. దీంతో పాటు medigadda ప్రాజెక్టు ఎలా కుంగిపోయింది, అసలు ఏం జరిగిందన్న విషయాలపై నిగ్గు తేల్చేందుకు కసరత్తు చేస్తుంది. ముఖ్యంగా ఈ మొత్తం వ్యవహారంపై సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అంటే kcr సిట్టింగ్ జడ్జి ముందుకు హాజరు కాక తప్పనిసరి పరిస్థితులు కల్పిస్తున్నాయి. revanthreddy అధికారంలోకి రాగానే kaleshwaram ప్రాజెక్టుపై ప్రధానంగా దృష్టి పెట్టిన విషయం తెలిసిందే. నిజానికి ఆయన ఎన్నికలకు ముందు కూడా కాళేశ్వరంపై టార్గెట్ చేశారు. మేము అధికారంలోకి రాగానే కాళేశ్వరంలో జరిగిన అక్రమాలను బయటికి తీస్తామని, kaleshwaram మొత్తం అవినీతి పుట్ట అని అప్పట్లో revanthreddy తీవ్ర స్థాయిలో ఆరోపించారు. సేమ్ ఆయన అధికారంలోకి రాగానే తన మాట మీద ఉన్నారు. కాళేశ్వరంపై ప్రధానంగా దృష్టి పెట్టారు. ఏ రోజుకు ఆ రోజు సమీక్ష చేస్తున్నారు. ముఖ్యంగా మంత్రి uttamkumarreddy కూడా kaleshwaram నిగ్గు తేల్చేందుకు అధికారులతో సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు. నీటిపారుదల శాఖ అధికారులు, ఆ ప్రాజెక్టు గుత్తేదారు సంస్థ l&t అధికారులతో మంత్రి సమీక్షా సమావేశం నిర్వహించారు. చాలామంది అధికారులు ఈ ప్రాజెక్టుతో తమకు సంబంధమే లేదని, kcr చెప్పిందే తాము చేశామని, అసలు ప్రాజెక్టు డిజైన్ మేము చేయలేదని, అంతా కేసీఆరే చెప్పారని వారు తప్పించుకునే ప్రయత్నం చేశారు. ఈ దశలో మంత్రి మండిపడ్డారు. అంతా కేసీఆర్పై నెట్టేసి మీరు తప్పించుకునే ప్రయత్నాలు చేస్తున్నారా అంటూ ఆయన విరుచుకుపడ్డారు. కానీ అధికారులు కేసీఆర్కు వ్యతిరేకంగా, కేసీఆర్కు ఎదురు మేము మాట్లాడలేకపోయామని, ఆయన చెప్పిందే చేశామంటూ తప్పించుకున్నారు. అంటే kcr పూర్తిగా ఈ ప్రాజెక్టులో kcr మాత్రమే ఇన్వాల్వ్ అయ్యారని గవర్నమెంట్ భావిస్తోంది. నిజానికి kaleshwaram ప్రాజెక్టు తన మైండ్లో పుట్టిందని, మొత్తం డిజైన్ నేనే చేశానంటూ kcr అనేక సార్లు చెప్పుకున్నారు. అసెంబ్లీతో పాటు బయట జరిగిన బహిరంగ సభలోనూ ఆయన kaleshwaram తన కలల పుత్రిక అని ప్రకటించుకున్నారు. ఇప్పుడు ఆ కాళేశ్వరంలోని మెయిన్ ప్రాజెక్ట్ medigadda కుంగిపోయింది. దీనిపై తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు దర్యాప్తు చేస్తుంది. అసలు కుంగుబాటు ఎలా జరిగింది, కుంగుబాటు గల కారణాలేంటి, అవినీతి జరిగిందా, నాసిరకం పనులు చేపట్టారా అనే విషయంలో revanthreddy ప్రభుత్వం ఆరా తీస్తుంది. ఇందులో భాగంగానే ఈ విషయంలో నిగ్గు తేల్చేందుకే సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపించాలని ప్రభుత్వం డిసైడ్ అయింది.
గుత్తేదారు సంస్థ l&t, రాష్ట్ర ప్రభుత్వ నీటిపారుదల శాఖ అధికారులు, ఈ రెండు శాఖల అధికారులు తప్పు తమది కాదంటే తమది కాదని తప్పించుకున్నారు. మొత్తానికి kcr ప్రాజెక్టే అమలు పరిచాం, kcr చెప్పిన స్కెచ్చే వేశాం, kcr డిజైనే అమలు చేశాం అంటే ఈ ప్రాజెక్టు మొత్తానికి కేసీఆరే డిజైన్ చేశారు, మరి మా తప్పేలా అవుతుందని వారు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అసలు kcr పాత్ర ఎంత, కింద మీద తెలియకుండా, అసలు ఎలాంటి వాస్తవ పరిస్థితులు గమనించకుండా, క్షేత్రస్థాయి పరిశీలన జరపకుండా kcr ఎలా డిజైన్ చేస్తారంటూ ప్రభుత్వం ఇప్పుడు భావిస్తోంది. ఇందులో భాగంగానే న్యాయ విచారణలో అన్నీ బయటకు వస్తాయని ప్రభుత్వం అంచనా వేస్తోంది.